Bharathi చెప్పే కథలకు స్వాగతమండి. కథ పేరు చిక్కువలయం. పూర్వం ఒక మహానగరంలో గంగయ్య, ధర్మయ్య అని ఇద్దరు గజ దొంగలు ఉండేవారు. వారిద్దరూ కలిసి పెద్ద పెద్ద దొంగతనాలు, దోపిడీలు చేసి బాగా డబ్బు సంపాదించేవారు. రంగయ్య తన వంతు ధనాన్ని నిల్వ చేసుకుంటూ ఆనందంగా జీవించేవాడు. ధర్మయ్య అలా కాక తన వాటాకు వచ్చిన డబ్బుతో ఒక ధర్మసత్రం నెలకొల్పి బీదసాదలకు అన్నం పెట్టే ఏర్పాటు చేసి సాధువు వేషంలో పగలంతా సత్రంలోనే ఉండేవాడు. సాధువు కీర్తి దేశమంతా వ్యాపించింది. ఈ సంగతి రాజుగారి దాకా వెళ్ళింది. రాజుగారు సాధువును సభకు రప్పించి అతని దాతృత్వాన్ని ప్రశంసించి అతనికి ధర్మదాత అనే బిరుదు ఇచ్చాడు. ఈ ధర్మదాత గజ దొంగ అన్న సంగతి ఎవరికీ తెలియదు. ఇతనే తన తోడు దొంగ అన్న సంగతి గంగయ్యకు తెలియదు. గంగయ్య, ధర్మయ్య కలిసి చేసే దొంగతనాలు రాజుకు ఒక పెద్ద సమస్యగా పరిణమించాయి. దొంగలను పట్టే ప్రయత్నాలు ఏవీ ఫలించలేదు. అందుచేత రాజు దొంగల ఆచూకీ తెలిపిన వారికి 1000 బంగారు నాణాలు ఇస్తాను అని చాటింపు వేయించాడు. ఆ చాటింపు వినగానే గంగయ్యకు ఒక ఆలోచన వచ్చింది. తాను రాజు వద్దకు వెళ్ళి ధర్మయ్య ఆచూకీ తెలిపితే తనకు 1000 బంగారు నాణాలు లభించడమే కాక ఇక ముందు తాను చేసే దొంగతనాలలో ధర్మయ్యకు వాటా ఇచ్చే అవసరం లేదు. గంగయ్య రాజుగారి వద్దకు వెళ్ళి దొంగతనాలు చేసేది ధర్మయ్య అని చెప్పి అతని ఇంటి జాడ తెలిపాడు. రాజు భటులను పంపి ధర్మయ్యను పట్టి తెప్పించాడు. ధర్మయ్య తాను దొంగతనాలు చేసినది నిజమే అని ఒప్పుకున్నాడు. రాజు అతని విచారణకు ఒకరోజు నిర్ణయించి అంతదాకా అతన్ని కారాగారంలో ఉంచమని ఆజ్ఞ ఇచ్చాడు. తర్వాత 1-2 రోజులకు రాజుకు ఒక సంగతి తెలియవచ్చింది. ధర్మదాత కనిపించటం లేదు. ధర్మసత్రంలో మామూలుగా పేదలకు జరిగే అన్నదానం నిలిచిపోయింది. రాజు ధర్మసత్రంలో అన్నదానం నిర్విఘ్నంగా జరగటానికి తగిన ఏర్పాట్లు చేశాడు. దీని వెనుకనే రాజుకు మరో అపజయం ఎదురయ్యింది. ధర్మయ్య కారాగృహంలో ఉన్నప్పటికీ దొంగతనాలు సాగుతూనే ఉన్నాయి. ఈ సంగతి తెలియగానే రాజు తన భటులను పంపి గంగయ్యను తెప్పించి, ధర్మయ్య విచారణ జరిగేటప్పుడు నీ సాక్ష్యం అవసరం, అంతదాకా నువ్వు ఖైదులో ఉండు. ధర్మయ్య విచారణ పూర్తి అయ్యి అతనికి శిక్ష వేసిన అనంతరం నీకు 1000 బంగారు నాణాలిచ్చి విడిచిపెట్టేస్తాను అని అన్నాడు.
గంగయ్య కొంతవరకు తృప్తిపడి కారాగృహంలో చేరాడు. అయితే ఎన్ని రోజులు గడిచినా ధర్మయ్య విచారణ జరగనేలేదు. ఒక నెల గడిచింది. ఎక్కడా దొంగతనాలు లేవు. ఒకరోజు రాజు ధర్మయ్యను చెర విడిపించి అతన్ని మంచి జీతం మీద ధర్మసత్రానికి ధర్మకర్తగా ఏర్పాటు చేశాడు. గంగయ్య ఖైదులోనే ఉండిపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రాజు ప్రవర్తనకు అర్థమేమిటి? తానే దొంగనని ఒప్పుకున్న ధర్మయ్యను విచారించకుండా విడుదల చెయ్యటమే కాక సత్రానికి ధర్మకర్తగా ఎందుకు నియమించాడు? ధర్మయ్యను పట్టి ఇచ్చిన గంగయ్యకు బహుమానం ఇయ్యకపోగా విచారణ కూడా జరపకుండా యావజ్జీవ నిర్బంధం ఎందుకు కలిగించాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజు సూక్ష్మబుద్ధి కలవాడు. ఆయనకు ధర్మయ్యే దొంగ అన్న విషయం సందేహం రావలసిన అవసరం లేదు. కానీ ఈ ధర్మయ్యే ధర్మదాత అయి ఉండవచ్చును అన్న అనుమానం కలగటానికి ఆధారాలున్నాయి. ధర్మయ్యను బంధించగానే ధర్మదాత అదృశ్యమయ్యాడు. అంతేకాక పెద్ద పెద్ద దొంగతనాలు చేసిన ధర్మయ్య ఇల్లు చాలా సామాన్యంగా ఉన్న సంగతి రాజుకు భట్లు వల్ల తెలిసి ఉండాలి. ఇక గంగయ్య మాటకు వస్తే అతను తనకు విరుద్ధంగా చాలా సాక్ష్యం ఇచ్చుకున్నాడు. తను ధర్మయ్య ముఠాలో వాడు కాకపోతే అతనికి ధర్మయ్య దొంగ అన్న సంగతి ఎలా తెలుస్తుంది? అదీ కాక గంగయ్య మంచి విలాస జీవితం గడుపుతున్నాడు. అన్నిటినీ మించి అతను చేసిన బుద్ధి తక్కువ పని ధర్మయ్య పట్టుబడిన అనంతరం తాను దొంగతనం కొనసాగించడం. ఈ విధంగా రాజుకు గంగయ్య పాత్ర పూర్తిగా అర్థమయ్యింది. అతన్ని వేరే విచారించే పని లేకపోయింది. పోతే ధర్మయ్య దొంగ అన్న మాటే గాని అన్ని విధాలా యోగ్యుడు. తాను దొంగతనంగా సంపాదించిందంతా సత్రం కింద ఖర్చు చేసి తాను సాధువులాగా జీవించాడు. అతను గంగయ్య పేరు బయట పెట్టలేదు. గంగయ్యలాగా అతను మిత్రద్రోహి కాడు. సత్రం నిర్వహణ రాజు వహించే పక్షంలో అతను దొంగతనాలు చెయ్యడు. ఇదంతా ఆలోచించి రాజు ధర్మయ్యను అతనికి తగిన హోదాలో నియమించాడు. రాజు చేసిన నిర్ణయాలు తిరుగులేనివి అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చిందండి? నాకైతే ఈ కథ చాలా బాగా నచ్చిందండి. కథ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి అండ్ హైప్ బటన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you.